తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తు పెట్టుకున్నారు కానీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ అందరూ కలిసి సమన్వయంతో పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారిని దించేయాలని చెప్పి పదే పదే స్టేట్మెంట్లు ఇస్తారు. కానీ అఫ్ కోర్స్ టాప్ లెవెల్ లీడర్షిప్లోనూ సమన్వయం లేదు, ఇంకా కింద బాటమ్ లెవెల్ క్యాడర్లో కూడా అస్సలు సమన్వయం లేదు. బహిరంగ సభలు పెట్టిన ఒక పక్క జనసేన కుర్చీలు ఎత్తున్నారు, ఇంకో పక్క టీడీపీ కుర్చీలు ఎత్తున్నారు. పవన్ కళ్యాణ్కి లోకేష్కి అసలు సరిపోవడం లేదు. అండ్ కింది స్థాయిలో చూసుకుంటే అసలు కొట్టుకుంటున్నారు, తన్నుకుంటున్నారు. దీనికి ఎవరూ మినహాయింపు కాదు. తాజాగా తెనాలిలో కూడా అక్కడ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తూ ఉన్నారు కదా. యాక్చువల్గా అక్కడ టీడీపీ సీనియర్ నాయకులు ఆలపాటి రాజా గారు టికెట్ ఆశించారు. కానీ చంద్రబాబు ఆయనకి ఇవ్వకుండా ఇటు పొత్తులో భాగంగా జనసేన నాదెండ్ల మనోహర్కి ఇచ్చారు. ఈ క్రమంలో గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెమ్మసాని చంద్రశేఖర్, తెనాలి అభ్యర్థి జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్ తెనాలిలోని బోస్ రోడ్డులో ఉన్న జనసేన పార్టీ కార్యాలయం నుంచి జన చైతన్య పాదయాత్ర అని చెప్పి ప్రారంభించారు. అది వికాస్ టాకీస్ దగ్గరికి రాగానే టీడీపీ సీనియర్ నాయకులు ఆలపాటి రాజా వీళ్ళతో జాయిన్ అయ్యారు. మనం ఆ విజువల్ చూస్తే ఆలపాటి రాజా గారు ఇట్లున్నారు, నాదెండ్ల మనోహర్ గారు ఇట్లున్నారు. అసలు ఒకరి మొహం ఒకరు చూడడానికి ఇష్టపడని పరిస్థితి. ఈ క్రమంలో ఆలపాటి రాజా అక్కడికి రాగానే జై ఆలపాటి, జై జై ఆలపాటి, జై టీడీపీ అని నినాదాలు. ఇటు జనసేన వాళ్ళు జై నాదెండ్ల, జై జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి నినాదాలు. ఫుల్ ఒకరికొకరు ఒకరికొకరు తోపులాటలు అంటే మధ్యలో టీడీపీ ఒక మహిళా కార్యకర్త అయితే అందరి మధ్య పూర్తిగా ఇరుక్కుపోయింది. పాపం ఒక మహిళా కార్యకర్త పూర్తిగా ఇరుక్కుపోయారు. ఇంకా ఇదే అదును అనుకున్నారేమో కానీ టీడీపీ వాళ్ళు ఫుల్ నిండుగా ఉన్న వాటర్ బాటిల్ తీసుకెళ్ళి ఈ సిరి కొట్టినారు. కరెక్ట్గా నాదెండ్ల మనోహర్కి ఈడ కొంచెం బట్టలు ఉంది పాపం, కరెక్ట్గా దాని మీదే పడింది. కొంచెం పక్కన పడింటే ఆ జుట్టు మీద తక్కువ తగిలేదు, కరెక్ట్గా ఈడనే పడింది. కానీ ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితి. ఇంకా సెక్యూరిటీ చేతులు పెట్టారు, అడ్డుకున్నారు. ఆ ఊ అది ఇది అదేంటారు అది పుసుక్కని పాపం అక్కడే కొట్టారు ఇసిరి. సో ఇదంతా ఆలపాటి రాజా వర్గమే చేసింది, వాళ్ళ మనుషులే చేశారని చెప్పి జనసేన వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. మొదటి రోజే తీసుకెళ్లి కరెక్ట్గా నాదెండ్ల మనోహర్ నెత్తి మీద వాటర్ బాటిల్తో కొట్టినారు. పొంగ పొంగ ఎట్లా సమన్వయం చేసుకుని ఎట్లా ముందుకెళ్తారో చూడాలి అని ఎంతవరకు ఆలపాటి రాజా నాదెండ్ల మనోహర్కి సపోర్ట్ చేయగలుగుతారో, నాదెండ్ల మనోహర్ ఎంతవరకు ఆలపాటి రాజాని కలుపుకొని పోగలుగుతారు, ఇవంతా కూడా మిలియన్ డాలర్ల ప్రశ్న. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, క్షేత్రస్థాయిలో టీడీపీ జనసేన మనస్ఫూర్తిగా కలిసి పనిచేసే పరిస్థితి లేదు. ఒకరి గెలుపు కోసం మరొకరు ఖచ్చితంగా ఏకతాటిపై వచ్చి పనిచేస్తామని చెప్పి ఎక్కడా సూచనలు లేవు. ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి.
సరే, ఎవరి ఇబ్బందులు అయితే వాళ్ళకు ఉన్నాయిగా. ఇప్పుడు తెనాలి తీసుకుందాం. నాదెండ్ల మనోహర్ నాయకత్వాన్ని టీడీపీ ఎంకరేజ్ చేస్తే ఆలపాటి రాజా నాయకత్వం ఏం కావాలి? పైపెచ్చు వాళ్ళు ఏం ఆలోచిస్తుండొచ్చు, నాదెండ్ల మనోహర్ ఓడిపోతేనే మంచిది, మళ్ళీ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ బాధ్యతలు మనకే వస్తాయని చెప్పి ఆలపాటి రాజా ఆశించినా కూడా ఆశ్చర్యం లేదు. ఎక్కడ చూసినా అటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి కదా. తీసుకెళ్లి వీళ్ళు ఇంత సీనియర్ నాయకులు వెళ్ళి బాధ్యతలు ఇంకొకరి చేతిలో పెట్టలేరు కదా. ఒక ఆలపాటి రాజా అని కాదు, ఎక్కడ సీనియర్ నాయకులు ఉన్నా, ఎక్కడ టీడీపీకైనా జనసేనకైనా లీడర్షిప్ ఉన్నా వీళ్ళ లీడర్షిప్ వాళ్ళ చేతిలో, వాళ్ళ లీడర్షిప్ వీళ్ళ చేతిలో పెట్టేలేరుగా. ఏం సిద్ధాంతాల కోసం కాదు కదా ఫైట్ జరుగుతున్నది, ఆధిపత్యం కోసం. ఇప్పుడు జరుగుతున్న పొలిటికల్ ఫైట్ అంతా కూడా దానికోసమే కదా. సో మరి ఏది ఏమైనా కొట్టుకోవడం వరకే లేదు జనసేన టీడీపీ వీళ్ళిద్దరి సమన్వయం. ఇంకా పొంగ పొంగ ఎక్కడికి పోయి ఆగుతుందో చూద్దాం.